నిద్రపోతున్న కౌశికి లేచి పక్కన చూసుకోగానే పక్కన బాబు ఉండడు. అరే బాబెక్కడా బాబెక్కడా అని కౌశికి చాలా టెన్షన్ పడిపోతూ, అయ్యో పిన్ని నిషి బాబు కనిపించట్లేదు, మీరేమైనా చూసారా అని పరిగెత్తుకుంటూ కిందికి వచ్చి చాలా టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటుంది. ఏంటొదినా ఏం మాట్లాడుతున్నావు, బాబు కనిపించట్లేదా అని నిషి వైజయంతి అడుగుతూ ఉంటారు. అయ్యో బాబు కనిపించట్లేదంటే నాకు ఏమీ అర్థం కావటం లేదు, బాబు ఏమైపోయాడు అని కౌశికి ఏడుస్తూ కుప్పకూలిపోతూ ఉంటుంది. అక్క బాబు ఎక్కడ ఉన్నాడో నాకు తెలుసు అని యువరాజ్ అంటాడు. తెలుసా, ఎక్కడ యువరాజ్ ఎక్కడ అని కౌశికి అడుగుతూ ఉంటుంది. నువ్వు నిద్రపోతూ ఉంటావు, నువ్వు నిద్రపోయిన తర్వాత ఆ జగదాత్రి కేదార్ నీ గదికి వచ్చి బాబుని ఆడించడానికి తీసుకువెళ్ళి ఉంటారు, ఖచ్చితంగా ఇది వాళ్ళ పనే అని యువరాజ్ అంటాడు. అదిగో జగదాత్రి కేదార్ వస్తున్నాడమ్మి అని వైజయంతి అంటుంది. అమ్మయ్య దాత్రి కేదార్ మీ దగ్గరే బాబు ఉన్నాడా, ఇంకా బాబు ఏమైపోయాడో అని నేను ఎంత కంగారు పడిపోయానో తెలుసా అని కౌశికి అంటుంది. ఏం మాట్లాడుతున్నారు వదిన, బాబు కనిపించకపోవటం ఏంటి, బాబు మా దగ్గర లేరు అని దాత్రి అంటుంది. ఏంటి మీ దగ్గర కూడా లేరా అని కౌశికి అంటే, అంటే బాబు నీ దగ్గర కూడా లేరా అక్క అని కేదార్ ప్రశ్నిస్తూ ఉంటాడు. అయ్యో ఇప్పుడు బాబు ఏమైపోయినట్లు, నా దగ్గర లేడు మీ దగ్గర లేడు అని కౌశికి కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే వైజయంతి నిషి యువరాజు ముగ్గురు ఒకరిని ఒకరు చూసుకుంటూ చాలా సంతోషపడుతూ ఉంటారు. కౌశికి నిద్రపోతున్నప్పుడు యువరాజు కౌశికి గదిలోకి వెళ్ళి బాబుని తీసుకువెళ్ళిపోయి ఉంటాడు. ఇక నిషి వైజయంతి తీసుకువెళ్ళబోడా తీసుకువెళ్ళు అని దగ్గర ఉండి సాగనంపి ఉంటారు. బాబుని మేమే కదా ఎత్తుకు వెళ్ళింది అని వాళ్ళు ముగ్గురు ఒకరిని ఒకరు చూసుకుంటూ సంతోషపడుతూ ఉంటే దాత్రి వాళ్ళని గమనించేస్తూ వీళ్ళు ఇంత ఆనందంగా ఉన్నారంటే ఖచ్చితంగా ఇది వాళ్ళ పనే అని మనసులో అనుకుంటూ ఉంటుంది. వదిన మీరు కంగారు పడకండి, బాబు ఎక్కడ ఉన్నా నేను తీసుకువస్తాను అని ధైర్యం చెప్తూ ఉంటుంది.